ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలోని పొగాకు వేసినటువంటి రైతాంగం గత రెండు నెలల నుండి ఆందోళన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మరియు ప్రైవేట్ కంపెనీలు రైతుల వద్ద ఉన్న మొత్తం పొగాకును కొనుగోలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నందువల్ల ఆగ్రహించిన రైతాంగం నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జాతీయ రహదారిపై అడ్డంగా కూర్చొని రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ కంబగిరి రాయు రాముడు గారు మాట్లాడుతూ పోలీస్ పథకాలతో రైతులకు ఆందోళన విరమించే ప్రయత్నం చేయగా జిల్లా కలెక్టర్ పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసే విషయమై హామీ ఇచ్చే వరకు రైతులను మోసం చేస్తున్న పొగాకు కంపెనీలపైన కఠినమైన చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించేది లేదని రైతాంగం భీష్మించి కూర్చున్నగా పిఐ జాయింట్ కలెక్టర్తో మాట్లాడి రైతులందరినీ కలెక్టర్ వద్దకు తీసుకువెళ్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. అనంతరం జాయింట్ కలెక్టర్ రైతు సంఘాల నాయకుడు మరియు రైతులతో పొగాకు కొనుగోలులో జరుగుతున్న లోపాలపై చర్చించి మూడు రోజుల లోపు ప్రభుత్వ కొనుగోలు కేంద్రం మరియు ప్రైవేటు కంపెనీల విషయంపై స్పష్టత ఇచ్చి రైతులకు న్యాయం జరిగేలా చర్య తీసుకుంటానని హామీ ఇచ్చారు.
రైతుల దగ్గర ఉన్న పొగాకును రైతుల దగ్గర ఉన్న అన్ని రకాల పొగాకును రైతుల దగ్గర ఉన్న అన్ని రకాల పొగాకును కొనుగోలు చేయాలి. జిల్లా సెంటర్లో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి. నంద్యాల జిల్లా సెంటర్లో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి. నంద్యాల జిల్లా సెంటర్లో పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి. పొగాకు కొనుగోలు కేంద్రం రైతులను దగా చేసిన పొగాకు కంపెనీలపైన చర్యలు, పొగాకు కంపెనీలపైన చర్యలు, పొగాకు కంపెనీలపైన చర్యలు. కదలాలి ప్రజాప్రతినిధులు, పొగాకు సమస్య పైన కదలాలి ఎమ్మెల్యే ఎంపీలు. ఏర్పాటు చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలి. పొగాకు కొనుగోలు కేంద్రం.
నంద్యాల జిల్లాలో రైతులు మోసం చేస్తున్న పట్టించుకోని ఎమ్మెల్యేలు, నంద్యాల జిల్లాలో పొగాకు రైతులు మోసం చేస్తున్న పట్టించుకోని ఎమ్మెల్యేలు, నంద్యాల జిల్లాలో రైతాంగాన్ని మోసం చేస్తున్న పట్టించుకోని ఎమ్మెల్యేలు, నంద్యాల జిల్లాలో రైతాంగాన్ని మోసం చేస్తున్న పట్టించుకోని ప్రభుత్వం, నంద్యాల జిల్లాలో రైతులు మోసం చేస్తున్న పట్టించుకోని ప్రభుత్వం. ఏర్పాటు చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం వెంటనే, ఏర్పాటు చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం వెంటనే. కొనుగోలు చర్యలు, పొగాకు రైతుల ఐక్యత, పొగాకు రైతులు మోసం చేస్తున్న ప్రభుత్వం.
రెండు నెలలుగా చేస్తున్నాం. అయితే ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
నంద్యాల జిల్లాలో పొగాకు వేసినటువంటి రైతాంగం గత రెండు నెలల కాలం నుంచి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు, కంపెనీలు పట్టించుకోలేదు, ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు పట్టించుకోలేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మిగతా జిల్లాలో ఉన్నటువంటి పొగాకు రైతులు సమస్యలు పట్టినాయి కానీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో పొగాకు వేసినటువంటి రైతుల పరిస్థితులు ఏమాత్రం కనిపించడం లేదా? కనిపించి కనపడినట్టు యాక్షన్ చేస్తున్నాడా? అర్థం కావడం లేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలకు ఈ జిల్లా పొగాకు రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలు కనపడలేదా? కనపడి కూడా మీరు ఎందుకు కంపెనీల పైన చర్య తీసుకోవడం లేదు? కంపెనీలకు మీకు ఏం సంబంధాలు ఉన్నాయి? ఎందుకోసం మీరు కంపెనీల పైన చర్య తీసుకోమని చెప్పి ఒత్తిడి చేయలేదు? స్పష్టం చేయమని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లా రైతాంగం రోడ్లెక్కి ఆందోళన చేస్తుంటే రైతుల గురించి పట్టించుకోరు. మీ ముఖ్యమంత్రి ఏమో పొగాకు కొనుగోలు చేస్తామని చెప్తాడు. పొగాకు ఎవరు కొనుగోలు చేస్తున్నాడు? ఇక్కడ నంద్యాల జిల్లాలో రోడ్ల వెంట ఉన్నటువంటి రైతాంగంకు ఒక్క ఒక్క బేలు కూడా కొనుగోలు చేయనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కదాలా, ఈ జిల్లాలో మంత్రులు ఎమ్మెల్యేలు కదాలా, ఈ జిల్లాలో ఈ రోజు పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తామని ప్రకటిస్తేనే మేము ఇక్కడ నుంచి బయటికి వెళ్తాం. లేదంటే మీరేమైనా చేసుకోండి, ఇక్కడే కూర్చుంటాం, మీరు ఎన్ని రోజులైనా ఇక్కడే కూర్చుంటాం, ఎలాంటి ఆందోళన ఒత్తిడి తీసుకొచ్చినా మేము పోయేది లేదని చెప్పేసి రైతు సంఘంగా స్పష్టం చేస్తున్నాం. ఈ రోజు లాభాలేమో కంపెనీలకు, ప్రభుత్వానికి ఏమో పన్నుల రూపంలో ఆదాయము, అప్పులు, ఆత్మహత్యలు, కష్టాలు అనేవి మా రైతులకు మిగులుతున్నాయి. ఏమాత్రం రైతుల పట్ల ప్రేమ కనికరం ఉంటే మీరు ఓట్లేసినప్పుడు మాకు ఏదైతే మాయ మాటలు చెప్పినారో అవి మాయ మాటలు కాదు, నిజమైన మాటలు అని చెప్పి రుజువు చేసుకుంటామంటే ఈ రోజు కలెక్టర్ గారు ప్రజాప్రతినిధుల రైతుల వద్దకు రావాలా, రైతుల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇప్పియాలా, రైతుల వద్ద ఉన్నటువంటి మొత్తం పొగాకును కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలా. ఆ రకంగా చేస్తేనే మా ఆందోళన విరమిస్తాం, లేకపోతే ఇక్కడే కూర్చుంటామని చెప్పేసి రైతు సంఘంగా స్పష్టం చేస్తున్నాం.
నంద్యాల జిల్లా సెంటర్కు రావడం పోవడం అనేటువంటి జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేనా, ఎంపీనా, లేకపోతే ఎంపీపీనా ఓట్లేసి గెలిచినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతులకు కుచ్చుటోపి పెట్టేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మీరు బయటకు వచ్చి మీరు ఎందు ఎందుకు కష్టపడుతున్నారు, మీ బాధలేంటి, ప్రభుత్వం దగ్గరికి పోదాము, మీకు సరైనటువంటి ధర ఇప్పిస్తాము, మొత్తం కొనుగోలు చేస్తాం అనేటువంటి పద్ధతిలో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి స్వయాన స్పందించినప్పుడు మరి కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు స్పందించాలి కదా, వాళ్ళు ఆ పని చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకే ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం, కలెక్టర్ గారు ఇక్కడికి రావాలి, రైతులతో చర్చించాలి. ఆ కంపెనీలు మాట ఇచ్చిన ప్రకారం రైతుల దగ్గర ఉన్నటువంటి మరి మొత్తం పొగాకునంతటిని కొనుగోలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. చాలా మండలాల నుంచి రైతులు అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి పొగాకు తీసుకొని పోవడం, వెనక్కి రావడం, కంపెనీల దగ్గర రమ్మంటున్నారు. ముప్పై క్వింటాలు నిన్న ఒడ్డ కొత్త రామపురం నుంచి రామచంద్రుడు రైతు ముప్పై క్వింటాలు తీసుకొని పోతే, ముప్పై బేళ్ళు తీసుకొని పోతే మూడు బేళ్ళు మాత్రం తీసుకొని ఇరవై ఏడు బేళ్ళు వెనక్కు పంపినటువంటి పరిస్థితి. ఆత్మకూరు నుంచి గుంటూరు వరకు పోతే ఎంత ఖర్చు అవుతుంది, వెనక్కు తీసుకురావడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాను. అందుకే కలెక్టర్ గారు ఖచ్చితంగా రావాలి, కంపెనీల పైన ఏదైతే మాట ఇచ్చారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.